చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్ సెకండ్ నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 390 అండి, వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది అండ్ 9th లైన్లో ఉంటుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి ప్యాటర్న్ వచ్చేసి రంగోలీ పైన స్టోన్ వర్క్ అండి. మొత్తం మనకి జస్ట్ లైక్ చిన్నాన్ టైప్ ఉంటుంది ప్యాటర్న్. చిన్నాన్ అయితే ప్యూర్ చిన్నాన్ అయితే కాదు, కానీ జస్ట్ లైక్ అలా ఉంటుంది అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి మాటి లేస్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ బోర్డర్ అనమాట. సారీ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 599, 599, 599. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And మీరు హ్యాండ్స్కి కావాలి అంటే హ్యాండ్స్కి వేసుకోవచ్చు, లేదంటే ఇలా బ్యాక్ అయినా మీరు వేసుకోవచ్చు డిజైన్ అనేది. అండ్ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఓపెన్ చేసే చూపిస్తున్నా. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దామండి. ఇది లైట్ లావెండర్లో పర్పుల్ షేడ్ మిక్స్ అనమాట. కలర్ అయితే చాలా ట్రెండీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కూడా చూసుకోండి. కలర్ కాంబినేషన్ అన్నీ బాగున్నాయండి. అండ్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 599 only, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళకు, నీడు ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ సారీ కావాలి అన్నా మీరు సింగిల్ సారీ తీసేసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది. అండ్ ఓవరాల్గా లుక్ వైజ్ అయితే మంచి ట్రెండీ లుక్ ఉంటుందండి. ప్రజెంట్ ఏంటంటే ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. మనకి డిజైన్ చూసారా, బ్లౌజ్ డిజైన్ బాతుల డిజైన్ అంటాం కదా, కొంగల డిజైన్, బాతుల ఫ్లెమింగో డిజైన్ అండి.
ఫ్లెమింగో అది ఫ్లెమింగో బోర్డర్.
చాలా ట్రెండింగ్లో ఉంది ఆన్లైన్లో. మీరు ఏంటంటే సారీగానే యూజ్ చేసుకోవాలని ఏం లేదు, లాంగ్ ఫ్రాక్ అది డిజైన్ చేయించుకున్నా కూడా చాలా చాలా క్లాసీగా ఉంటాయి. అండ్ ప్రైస్ కూడా very very reasonable, only 599. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్నే విజిట్ చేయండి. లావిష్ కలెక్షన్ షాప్ నెంబర్ 390 వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా షాప్ విజిట్ చేయండి. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో అదొక షేడ్ అనమాట, లావెండర్లోని పర్పుల్ మిక్స్. అండ్ అది వచ్చేటప్పటికి మీకు గ్రీన్ షేడ్ మిక్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఏం కలర్ అది?
Peach.
Peach colour, peach pink అనమాట. అండ్ ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్, హల్దీ స్పెషల్ అనమాట. అండ్ మెహందీ గ్రీన్, అటు పక్కది రస్ట్ కలర్. కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వాళ్ళ నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. సింగిల్ సారీ కావాలి అన్న సింగిల్ సారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి రమా గ్రీన్ అండి. ఓవరాల్గా సారీ అయితే ఇది కూడా చాలా బాగుంది. మొత్తం మనకి గమ్ స్టోన్ అండి, చాలా హైలైట్ ఉంటుంది. అండ్ కింద కూడా చూడండి, మనకి లేస్ మాటి లేస్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ హైలైట్ అండి. అసలు హ్యాండ్ పర్పస్ బ్లౌజ్ బార్డర్ ఇచ్చారు, ఎంత బాగుందో చూడండి. మనకి ఏంటంటే అంత ఫ్లెమింగో డిజైన్ అయితే వచ్చేసి అండ్ చిన్న చిన్న సీక్వెన్సీ వర్క్ అనమాట. చాలా చాలా హైలైట్ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 599 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ మనకి సారీ అంతా ఏంటంటే పై బోర్డర్లో కూడా మీకు అప్ టు 2 మీటర్స్ నడుం పార్ట్ వరకు మీకు లేస్ అనేది యాడ్ అవుతుంది. అండ్ పళ్ళు సైడ్ కూడా బోర్డర్ అనేది యాడ్ అవుతుంది. యాక్చువల్గా ఈ బోర్డరే మనకి కాస్ట్ వచ్చేటప్పటికి 250 ఉంటుంది. అలాంటిది మీకు చాలా యూనిక్గా డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్గా వర్క్ వచ్చింది. ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్. ఆన్లైన్లో మీకు 750 ప్లస్ ఉన్నాయి ఈ సారీస్. అలాంటిది మీకు ఓన్లీ 599కే అవైలబుల్గా ఉంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి రమా గ్రీన్, అది వచ్చేసి పర్పుల్లో, ఇది వచ్చేసి బ్లూ వస్తుంది. అండ్ గ్రీన్, అది bottle green అండి.
Bottle
And navy blue colour and maroon colour. Colours అయితే మంచి ట్రెండీ కలర్స్ అనమాట. ఏది నీడ్ ఉంది అంటే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇంకా ఇదే కాకుండా ఇంకో కలెక్షన్ కూడా ఉంది. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూస్తున్నారు కదా, ఇది మనకి గోల్డెన్ క్రష్ అండి. ప్యాటర్న్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. మనకి మస్తు ట్రెండింగ్ కూడా ఉంది ఇప్పుడు ఐటమ్ మనకి ఆన్లైన్లో. అండ్ విత్ టాజిల్స్ అయితే వచ్చేస్తుంది. సారీ అయితే సింప్లీ సూపర్ అండి, చాలా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఎలా వస్తుంది? ఒల్లో ఉంది, ఒల్లో ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి కట్ వర్క్ టైప్ వర్క్ అయితే వస్తుంది. అండ్ రంగోలీ ప్యాటర్న్ అయితే బ్లౌజ్ వస్తుంది. అండ్ సారీ అయితే గోల్డెన్ క్రష్ అండి, చాలా చాలా బాగుంటుంది. మెటాలిక్ కలర్స్ ఉన్నాయన్నమాట. ప్రైస్ వచ్చేటప్పటికి 599 అండి, 599. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అండ్ మనకి గోల్డెన్ క్రష్ అనమాట. ఆ పైన షైనింగ్, షిమ్మరీ షైనింగ్ అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది కదా. అండ్ క్వాలిటీ కూడా చాలా హైలైట్ ఉంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ 5 కలర్ చార్ట్ అనమాట. 1 by 1 చూపించేస్తాను. ఇది వచ్చేసి పీచ్ కలర్లో గోల్డెన్ షేడ్, అది వచ్చేసి మనకి లావెండర్లో గోల్డెన్ షేడ్ అండి. అన్ని మెటాలిక్ షేడ్సే. ఇది వచ్చేసి గోల్డెన్ అనమాట. అండ్ ఏ సారీకి ఆ సారీనండి, అన్నీ బాగున్నాయి, మంచి మంచి కలర్స్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మెహందీ గ్రీన్, గ్రేనా,
peacock.
Peacock blue colour, peacock blue colour అండి. కాంట్రాస్ట్ కొంచెం ఏంటంటే లిటిల్ బిట్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అనేది వచ్చేసాయి. ఓవరాల్గా ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. సారీస్కి యూజ్ చేసుకోవచ్చు, long frock, lehenga, crop top దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ వన్ కావాలి అన్న సింగిల్ వన్ తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.
డోలాలో.